చిర్రావూరు గ్రామంలో రెండు శ్మశాన వాటికలకు మౌలిక సదుపాయాల కల్పనకు శంకుస్థాపన నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. మంత్రి నారా లోకేష్ తన సొంత నిధులతో అరవై లక్షల రూపాయలు చిర్రావూరు గ్రామంలో రెండు శ్మశాన వాటికల మౌలిక సదుపాయాల కల్పనకు టీడీపీ స్థానిక నాయకులు బుధవారం శంకుస్థాపన చేశారు. హిందూ, ముస్లిం శ్మశాన వాటికల చుట్టూ అంతిమ సంస్కారాల shed, locker, vehicle shed, greenery, garden, roads, lighting, బాత్రూంలు, water tank తదితర సదుపాయాల కల్పనకు శ్రీకారం చుట్టారు. మిగిలిన శ్మశాన వాటికలకు ప్రహరీ గోడల నిర్మాణంతో పాటు అన్ని మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు చేపట్టారు. శ్మశాన వాటికలను అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చిన మంత్రి నారా లోకేష్కు గ్రామస్తులు, స్థానిక నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ తాడేపల్లి మండల పార్టీ అధ్యక్షులు దాసరి కృష్ణ, మండల ప్రధాన కార్యదర్శి కొల్లి శేషు, గ్రామ అధ్యక్షులు కాసరగడ్డ శ్రీనివాసరావు, నల్లిబోయిన శ్రీనివాసరావు, గ్రామ ప్రధాన కార్యదర్శి కొంక ప్రభాకర్రావు, జనసేన అధ్యక్షులు కాళీకృష్ణ, జనసేన నాయకులు లాల్ చంద్, దావులూరి అనిల్ మరియు గ్రామ పెద్దలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హిందూ శ్మశాన వాటిక అలాగే ముస్లిం శ్మశాన వాటికకి నారా లోకేష్ గారు సొంత నిధులతో అరవై ఐదు లక్షల రూపాయలతో శ్మశానాలు పూర్తి చేసే కార్యక్రమం శంకుస్థాపన మొదలుపెట్టారు. నారా లోకేష్ బాబు గారు ఈ కాన్స్టిట్యున్సీని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నా సొంత కుటుంబంలా చూసుకుంటానని ఏదైతే మాటిచ్చారో అదేవిధంగా ఇవాళ కాన్స్టిట్యున్సీ మొత్తాన్ని కూడా ప్రభుత్వం తరపు వచ్చే పథకాలతో పాటు తన సొంత నిధులతో కూడా శ్మశానాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, వాటర్ ప్లాంట్స్ కావచ్చు, ప్రజలకి ఏదైతే అవసరం నిత్యావసరాలు ఉంటాయో అటు ప్రభుత్వాన్ని ఇటు తన సొంత నిధులతో కలిపి కాన్స్టిట్యున్సీని దేశంలోనే నెంబర్ వన్గా నిలుపుతానని మాట ఇచ్చిన నారా లోకేష్ బాబు గారు ఆ దిశ వైపుగా అడుగులేస్తూ ఈ ఐదేళ్లలో మంగళగిరిలో మళ్లీ పాతిక సంవత్సరాల వరకు ఏ పని లేకుండా, ఏ అవసరం ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేసే విధంగా నారా లోకేష్ బాబు గారు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా నారా లోకేష్ బాబు గారు ప్రభుత్వాన్ని నడుపుకుంటూ వస్తున్నారు. ప్రతిపక్షాలు నోరెత్తే మాట్లాడటానికి కూడా ఏ అవకాశం లేకుండా ఈ కాన్స్టిట్యున్సీ నడుపుతున్న నారా లోకేష్ బాబు గారికి mangalagiri ప్రజలందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞత.
గ్రామ శ్మశాన వాటిక ముస్లిం హిందూ శ్మశాన వాటికి అభివృద్ధికి నిధులు ఇచ్చిన నారా లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు.
ముందుగా మీడియా మిత్రులు నమస్కారం అండి. ఈ రోజున కూటమి ప్రభుత్వం తరపున mangalagiri నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా శ్మశానాల అభివృద్ధికి చేస్తూ దాంట్లో భాగంగా చిరావూరు గ్రామంలో ముస్లిం మరియు హిందూ శ్మశాన వాటికల అభివృద్ధికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది.
ఇదే విధంగా mangalagiri నియోజకవర్గ అభివృద్ధి పనులకి మరింత శరవేగంగా మొదలు పెట్టాలని కోరుకుంటూ.
నేడు నారా లోకేష్ గారి సారథ్యంలో నియోజకవర్గం అంతా మనిషి జీవించినంత కాలం సుఖంగా ఉండటమే కాదు, జీవన తదుపరి కూడా ఆయన ఆత్మ సుఖంగా ఉండాలి, అది శ్మశానాల్లోనూ కబ్రస్థానాల్లో మాత్రమే సాధ్యమవుతుంది అనే ఉద్దేశంతో ఇవాళ చిర్రావూరు గ్రామంలో హిందూ శ్మశాన వాటికిని అలాగే ముస్లింలకు సంబంధించిన కబ్రస్థాన్ని కూడా డెవలప్ చేయాలని చెప్పేసి అరవై లక్షల రూపాయలతో ఆధునిక సౌకర్యాలతో అత్యంత సౌకర్యవంతమైన విలా అన్ని సదుపాయాలను సమకూర్చుతూ ఈనాడు సౌక శ్మశాన వాటిక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం పట్ల మా చిర్రావూరు గ్రామ ప్రజలు ఏకకంఠంతో అందరూ కూడా నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
mangalagiri నియోజకవర్గంలో చిరావూరు గ్రామంలో శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటిక మరియు ముస్లిం శ్మశాన వాటిక అభివృద్ధి చేయటం చాలా సంతోషకరమైన విషయం. వాస్తవానికి దశాబ్దాల కాలం నాటి నుంచి శ్మశాన వాటిక లేక కిలోమీటర్ల దూరం శ్మశాన శవాన్ని మోసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి గతంలో ఉండేది. ఆ పరిస్థితి మీద గ్రామస్తులంతా కూడా కొద్దిగా ఇది ఎవరు ఎవరు ఈ సమస్యను పరిష్కరిస్తారని అడగగా ఎదురు చూడగా అప్పుడు దండమూడి మనోజ్ గారు ముందుకొచ్చి నేను ఈ శ్మశాన వాటికి స్థలం ఇస్తానని చెప్పి ఆ ఏర్పాటు చేసినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలండి. అప్పుడు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం దీనికి ప్రహరీ గోడని నిర్మించింది. తర్వాత ఇవాళ వరకు ఎవరు దీన్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ గారు చొరవ తీసుకొని దీనికి సంబంధించిన ఇప్పుడు ఏదైతే వర్షం వచ్చినప్పుడు ఆ శవాన్ని దహనం చేయడం కోసం అవసరమైన షెడ్డుని, అలాగే దహనం చేసిన తర్వాత అనంతరం ఉన్న అస్థికలను, విలువైన అస్థికలను ఈ కాశీలోను ఇతర ప్రాంతాల్లో కలపడం కోసం అస్థికల్ని భద్రపరచుకోవడం కోసం షెడ్డుని, అట్లాగే ఎవరైతే అంత్యక్రియలు చేసుకోవడానికి వస్తారో వారికి సంబంధించిన క్షవరం ఏదైతే హిందూ సాంప్రదాయం ప్రకారం జరగవలసిన విషయాలన్నిటికి కూడా దానికి సంబంధించిన వసతుల్ని అన్నిటినీ కూడా ఈరోజు దాదాపు అరవై లక్షల రూపాయలు ఖర్చుతో మొదలు పెట్టడానికి, మొట్టమొదటిగా పనులు మొదలు పెట్టడానికి శంకుస్థాపన చేసినందుకు ఆయనకి నారా శ్రీ మంత్రి నారా లోకేష్ గారికి చిర్రావూరు గ్రామ కమిటీ తరఫున, జనసేన పార్టీ తరఫున మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.